ఊరేగింపులో ప్రజల జోష్ చూస్తుంటే బీజేపీ సికింద్రాబాద్ అభ్యర్థి కిషన్ రెడ్డి గెలుపు తథ్యమనే నమ్మకం కలుగుతుందని రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ అన్నారు. కిషన్ రెడ్డి నామినేషన్ సందర్భంగా ఏర్పాటు చేసిన విజయ సంకల్ప సభలో లక్ష్మణ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సికింద్రాబాద్ అంటేనే బీజేపీకి కంచుకోటని చెప్పారు. బీఆర్ఎస్, కాంగ్రెస్, మజ్లిస్ పార్టీలు కుమ్మక్కు రాజకీయాలు చేస్తున్నాయని ఆరోపించారు. విపక్షాలకు మోడీ అభివృద్ధిని విమర్శించే నైతిక హక్కు లేదని చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చాలనే ఆలోచన బీజేపీకి లేదని, ఆరు గ్యారంటీలు అమలు చేయకపోతే ప్రజలే కాంగ్రెస్ పార్టీని గద్దె దించుతారని లక్ష్మణ్ చెప్పారు.
భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా మారాలని, అందుకనే ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు ఆ సంకల్పంతో పనిచేస్తున్న మోదీ గారి కల నెరవేరాలంటే కార్యకర్తలు కూడా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పనిచేయాలని మోదీ గారు చెప్పినట్టుగా మూడోసారి ప్రధానమంత్రి అయిన తర్వాత మొదటి వంద రోజులు అవి ఒక సంచలనాత్మక నిర్ణయాలతో ఆ ప్రభుత్వం ముందస్తుగా మోదీ గారు ముందుకు పోతున్నారు. ఉగ్రవాదాన్ని ఉక్కుతో అణిచివేయడమే కాకుండా, తీవ్రవాదాన్ని రూపుమాపడమే కాకుండా మరి భారతదేశాన్ని మరి మూడవ ఆర్థిక అతిపెద్ద దేశంగా తీర్చిదిద్దేదానికి.